నమస్తే, మీరు చూస్తున్నవి ఈటీవీ ఫర్ you elections ప్రత్యేక కార్యక్రమాలు. ఈ నెల నాలుగవ తేదీన శనివారం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు విచ్చేయుచున్న సభ జయప్రదం చేయండి అని పిలుపునిచ్చిన INTUC నాయకులు. ఈ నెల నాలుగవ తేదీ శనివారం రోజున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రకాశం స్టేడియం నందు ఉదయం పది గంటలకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లా పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి గెలుపును ఆకాంక్షిస్తూ బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉమ్మడి జిల్లాల శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు పాల్గొననున్నారు. కావున ఈ యొక్క బహిరంగ సభను జయప్రదం చేయడానికి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, INTUC నాయకులు, కార్యకర్తలు, ఉద్యోగులు, మిత్రులు, శ్రేయోభిలాషులు భారీ సంఖ్యలో పాల్గొనవలసిందిగా అందరినీ కోరడమైనది. ఈ కార్యక్రమంలో general secretary Tyagaraju, Kothagudem area vice president M D Razak, corporate vice president Peethambararao, senior నాయకులు Albert, Kalam Nagabhushanam, Satyanarayana, Abhishek, corporate branch secretary Mahesh Kumar, chief organising secretary Tirupathirao, fit కార్యదర్శులు గోపు కుమార్ స్వామి, చిలక రాజయ్య, ఎండి సత్తార్ పాషా, ఈ మోహన్ రెడ్డి, సిహెచ్ సాగర్, పోషం శ్రీనివాస్, ఎస్ లక్ష్మణరావు, విప్లవరెడ్డి, జల్లి కిరణ్, పిఆర్సి రెడ్డి, దుర్గాప్రసాద్, జె శ్రీనివాస్, సురేంద్రబాబు, శ్రీనివాస్, సుధాకర్, పరశురాం, నరేష్, రమేష్, రాజశేఖర్, INTUC నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ఎలక్షన్ ప్రత్యేక కార్యక్రమాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫర్ you ఛానల్లో.